ఖమ్మం జిల్లా కమిటీ యాదరులో ర్యాలీ ప్రదర్శన ధర్నాతో కలెక్టరేట్ ముట్టటికి ప్రభుత్వాలు మారిన ఉపకార వేతనాలు రావా అంటూ రాష్ట్రంలో పెండింగ్ స్కాలర్షిప్ రియాంబర్స్మెంట్లు విడుదల చేయాలని తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని ఫీజులు విడుదల చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు మంత్రుల ఇళ్లను సైతం ముట్టడిస్తామని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి టి ప్రవీణ్ అన్నారు ఈ సందర్భంగా ఖమ్మం కలెక్టరేట్ ఆవరణం అంతా విద్యార్థిని విద్యార్థులతో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పాత బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ ముట్టడించడం జరుగుతూ ఉంది ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలోనే పెండింగ్లో ఉన్నంటి స్కాలర్షిప్ రిమర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి కూడా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ కానీ రిమర్స్మెంట్ కానీ విడుదల చేయకోకుండా ఇలా ప్రైవేటు విద్యా సంస్థల్లో విద్యార్థులు చదవాలంటే భారంగా మౌతున్న పరిస్థితి కనబడతా ఉంది ఒకవైపు డిగ్రీ పూర్తి చేసినట్టు విద్యార్థులు వాళ్ళకి టీసీ మేమో తెచ్చుకోవాలంటే లక్ష రూపాయలు చెల్లిస్తే మాత్రం అనే యజమాన్యం మేము ఇస్తామని చెప్పేసి కూడా మాట్లాడిన సందర్భంలో ఇవాళ విద్యార్థులు ఎటుపోయినట్టు పరిస్థితి కనబడతా ఉంది ఒకవైపు ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తున్నా కానీ వాళ్ళు ఎటు కూడా నోటిఫికేషన్లు కూడా డిగ్రీ మేమో లేకపోవడంతో వాళ్ళు దూరం అయ్యే పరిస్థితి కనబడతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్లు పెండింగ్లోని స్కాలర్షిప్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లానే ప్రభుత్వ పాఠశాల కూడా సమస్యల వలయాలు కొట్టబోతూ ఉన్నాయి ఈరోజు బీసీ గురుకుల సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడ కూడా సరైన వసతులు లేకోకుండా విద్యార్థులు గాలిస్తే గలగల వానస్తే వలన అనే చందంగా ఇవాళ విద్యార్థులు గురుకుల పాఠశాల చదువుతూ ఉన్నారు ఎక్కడ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రజాపాలన చెప్పినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఎక్కడ కూడా ప్రజాపాలన చూపించట్లేదు ఇలా విద్యార్థుల యొక్క సమస్యల్లో వలయాల్లో చిక్కపోతున్నట్టు పరిష్కారం ఉంది ఒకవైపు విద్యారంగం అభివృద్ధి అని చెప్తా ఉంది గత ప్రభుత్వం మండి వైఖరిగా చేసింది మేము వస్తే ప్రజాపాలన చేస్తూ ఉంటాం విద్యారంగాన్ని అభివృద్ధి అని చెప్పినట్టు రేవంత్ రెడ్డి సర్కారు ఎక్కడ కూడా ఇలా ఎనిమిది నెలల కలవలో దాఖల లేదు అందుకనే ఎస్ఎఫ్ఐ విద్యా సంఘం చెప్తా ఉంది కాబద్ద కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకమైన గోరి కట్టారే ప్రజలు భవిష్యత్తులో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెబుతారని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇటీవల కాలంలోనే నీటి కానీ నెట్ కానీ అనేక విద్యార్థుల నోటిఫికేషన్ రాసి వాళ్ళు కూడా సరైన పరిస్థితి లేకోకుండా ఇలా రోడ్డు మీద ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది ఎస్ఐ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యారంగం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించాలి మన ఊరు మనబడి ప్రణాళికం కింద గత ప్రభుత్వం ప్రైజ్ పెట్టింది కొత్త కోసిన ప్రభుత్వం కొత్త స్క్రీన్లతోటి అభివృద్ధి చేస్తామని చెప్తూ ఉంది ఎక్కడ కూడా ఆ మన ఊరు మనబడి ప్రణాళిక కింద ఈ ప్రభుత్వం కొత్త స్కీమ్ ఏది పెట్టిందో అది ఎక్కడ కూడా అమలు కావట్లేదు ఇలా ప్రభుత్వ పాఠశాల కూడా హెచ్ఎంస్ కానీ ఇట్లానే గురుకుల పాఠశాల కూడా వస్తున్నట్టు నిధుల్ని దుర్వియోగం చేస్తూ ఇవాళ విద్యార్థులకు అందించిన పరిస్థితి కనబడుతూ ఉంది అందుకనే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో విద్యారంగ సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వైఖరిగా ఉంటే భవిష్యత్తులో ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ప్రవీణ్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయలను విడుదల చేయాలని అదేవిధంగా విద్యారంగ సంస్థలు పరిష్కరించాలని నినాదంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం ఇలా గతంలో అధికారులు ఉన్నటువంటి కేసీఆర్ నిరంకుశంగా ప్రవర్తించి నాలుగేళ్లుగా విద్యార్థులకి పెండింగ్ స్కాలర్షిప్స్ రీఎంబర్స్మెంట్స్ విడుదల చేయనటువంటి పరిస్థితుంది ఇలా విద్యా సంవత్సరం పూర్తి చేసుకొని పై తరగతులకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా కాలేజీలలో సర్టిఫికెట్లు తీసుకోలేక ఫీజులు కట్టలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితుంది అట్లాగే రెండు వేల పద్నాలుగు జూన్లో ఇచ్చినటువంటి మిస్ఛార్జీనే ఎప్పటివరకు కూడా గురుకులాల్లో కానివ్వండి జనరల్ హాస్టల్లో కానీ విద్యార్థులకు అమలు చేస్తున్నట్టు పరిస్థితుంది కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా మిస్ఛార్జీలను పెంచాలి అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్స్ను విడుదల చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలి జనరల్ హాస్టల్ ఎస్ఎంహెచ్ హాస్టల్ శిథిల నుండి కూలిపోయే స్థితిలో ఉన్నటువంటి హాస్టల్ అన్నిటికీ నూతన భవనాలు నిర్మించాలి అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి టీచర్ పోస్టులు లెక్చరర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి అట్లనే అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కళాశాలల్లో విద్యార్థులు వారి యొక్క తరగతి గదులను వారే ఊర్చుకుంటూ వారి యొక్క టాయిలెట్లను వాళ్ళే క్లీన్ చేసుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది కాబట్టి తక్షణమే స్కాలంజల పోస్టులను విడుదల చేయాలి అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో అనేక వేల సమస్యలు గొడగసుకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది నూతన ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడుస్తూ ఉన్నా కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన పాత బకాయిలను విడుదల చేసేటువంటి పరిస్థితి లేదు ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించండి అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించండి పెండింగ్ స్కాలర్షిప్లను రీఎంబర్స్మెంట్స్ను వెంటనే విడుదల చేయండి పక్షులు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఆఫీసులు సైతం ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ వేటలక్ష్మి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యురాల్ని ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి అవి వెంటనే విడుదల చేయాలి అదేవిధంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి అదేవిధంగా హాస్టల్ సమస్య హాస్టల్ సమస్యలను పరిష్కరించాలి